ప్రముఖ దర్శకుడు షాజీ కన్నుమూశారు. ప్రముఖ మలయాళ దర్శకుడు, సినిమాటోగ్రాఫర్ షాజీ ఎన్ కరుణ్ ఇక లేరు. కొంతకాలంగా క్యాన్సర్తో బాధపడుతున్న ఆయన తిరువనంతపురంలో కన్నుమూశారు. 1976లో లక్ష్మీ విజయంతో సినిమాటోగ్రాఫర్గా కెరీర్ ప్రారంభించారు. 1988లో విడుదలైన పిరవి సినిమాతో సినీ దర్శకుడిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించారు. పిరవి చిత్రం ఏకంగా 31 అవార్డులను కైవసం చేసుకుంది. జాతీయ ఉత్తమ చిత్రం, ఉత్తమ నటుడు, ఉత్తమ దర్శకుడు అవార్డులతో పాటు కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రత్యేక ప్రశంసను కూడా దక్కించుకుంది. ఆయన తెరకెక్కించిన రెండో చిత్రం స్వహం 1994లో కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రథమ విభాగంలో పోటీ కూడా పడింది. మోహన్ లాల్ కథానాయకుడిగా ఆయన రూపొందించిన మూడో చిత్రం వనప్రస్థానం 1999లో కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శించబడింది.